హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే అండి. వీడియో పెట్టకూడదు అనుకున్నాను, కాకపోతే పెట్టేద్దాము, ఒక పని అయిపోతుంది. నాకు నా వ్యూవర్స్కి లింక్ కట్ అవుతుందేమని నాకు భయమేస్తూ ఉంటుంది, అందుకోసమే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. చలి పులి అయి బాగా వణికిస్తుందండి. ఎప్పుడు ముడుచుకొని స్వెటర్లు వేసుకొని కూర్చుంటూ పనిచేస్తూ ఇలా ఉంటున్నా. మీరు ఎలా ఉంటున్నారు ఫ్రెండ్స్? ఇలాంటి సీజన్లో మనం తీసుకోవాల్సిన ఆహారాలు mutton paya, నాటుకోడి కూర, చికెన్ కూడా. చికెన్ జనరల్గా అందరం తింటాం కాబట్టి దాని గురించి చెప్పనండి నేను. ఫిష్ కర్రీ, ఫిష్ ఫ్రై, ఇలాంటి బాడీని హీట్గా ఉంచే ఏ ఫుడ్ అయినా ఖచ్చితంగా చలికాలం వెళ్ళిపోయే వరకు అప్పుడప్పుడు తింటూ ఉండండి. మంచి స్ట్రాంగ్ కాఫీ తాగండి, ఇలాచీ అల్లం టీ తాగండి. మీ అందరి కోసం నా ఛానల్లో త్వరలో నేను చేసే మసాలా టీ పౌడర్ని అప్లోడ్ చేస్తాను. అందరు చూసి సబ్స్క్రైబ్ చేయండి, నచ్చిందా లైక్ చేయండి ఖచ్చితంగా friends. Thank you.